వైసీపీ నేత పోసాని కృష్ణమురళి మరిన్ని కష్టాలు మొదలయ్యాయి. ఇప్పటి వరకు ఒక్క కేసు మాత్రమే ఆయన అరెస్ట్ చేశారు. న్యాయమూర్తి ఆయనకి రెండు వారాల పాటు రిమాండ్ విధించారు. ఎలా చూసినా కొన్నాళ్లు పోసాని కష్టాలు తప్పవని కొందరు వైసీపీ నేతల మాట. ఇంతకీ న్యాయమూర్తి ముందు వాదనల సారాంశం ఏంటి? సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళికి రైల్వే కోడూరు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. గురువారం నాడు రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి శుక్రవారం ఉదయం ఐదు గంటల వరకు ఇరుపక్షాల వద్ద న్యాయమూర్తి ముందు వాదోపవాదాలు జరిగాయి. రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టేలా మాట్లాడారని పోలీసుల తరఫు న్యాయవాది వాదించారు. దీనికి తోడు కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆయన వ్యాఖ్యలున్నాయని న్యాయస్థానం ముందు వివరించారు. అందుకు సంబంధించి సేకరించిన ఆధారాలు న్యాయమూర్తి ముందు ఉంచారు. వెంటనే పోసాని తరఫు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన వాదనలు వినిపించారు. బీఎన్ఎస్ చట్టం ప్రకారం పోసానికి నలభై ఒకటి ఏ నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని కోరారు పొన్నవోలు. అందుకు మేజిస్ట్రేట్ నిరాకరించారు. ఆరేడు గంటల సుదీర్ఘ వాదనల తర్వాత పోసానికి రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి తీర్పు వెల్లడించారు. పోసాని మార్చి పన్నెండు వరకు రిమాండ్లో ఉండదన్నారు ఉండబోతున్నారు. ఆయనకి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. అంతకుముందు హైదరాబాద్ నుంచి ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ పోసాని కృష్ణమురళి తరలించారు పోలీసులు. వెంటనే ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో పోసాని ఏడు గంటల పాటు విచారించారు పోలీసులు. ఎస్పీ పర్యవేక్షణలో ఇద్దరు సీఐలు పోసాని మీద ప్రశ్నల వర్షం కురిపించారు. చంద్రబాబు, పవన్, లోకేష్ను అభ్యర్థకరంగా ఎందుకు తిట్టారు? మీ వ్యాఖ్యల వెనక ఎవరున్నారు? ఎవరన్నా చెప్తే తిట్టారా? దీని మీద పార్టీ నుంచి ఎవరైనా స్క్రిప్ట్ గానీ సమాచారం గానీ ఇచ్చారా? కుటుంబ సభ్యులను అనుచితంగా మాట్లాడాలని ఎవరు సలహా ఇచ్చారు? ఇన్ని రకాల ప్రశ్నలు అడిగారు. పోలీసుల ప్రశ్నల మీద మెల్లగా సమాచారం ఇచ్చారట పోసాని. తనను ఎవరూ ప్రేరేపించలేదని, ఎవరూ చెప్పలేదని పోసాని తెలిపారట. ఆవేశంలో తను స్వయంగా మాట్లాడని చెప్పుకునే ప్రయత్నం చేశారు. తాను చేసిన వ్యాఖ్యలు ఇంతవరకు వస్తుందని తెలియక తప్పు చేశానని ఒప్పేసుకున్నారు. తాను ఇలా మాట్లాడడం ముమ్మాటికి తప్పేనని అన్నట్టుగా తెలుస్తుంది. రెండు డజన్ల ప్రశ్ ప్రశ్నల్ని పోలీసులు సంధించినట్టు తెలుస్తుంది. వాటిలో ఎక్కువ భాగం తెలియదు, గుర్తులేదని మాత్రమే పోలీసులు చెప్పినట్టుగా వర్గాలు చెప్తున్నాయి. ప్రశ్నల సమయంలో పోసాని మాట్లాడిన వీడియోలు దగ్గర పెట్టి గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడిగారు. వాటికి పొంతనలేని సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. విచారణ తర్వాత సరిగ్గా రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో రైల్వే కోడూరు కోర్టులో పోసాన్ని హాజరుపరిచారు పోలీసులు. ప్రస్తుతం న్యాయస్థానం ఆదేశాల మేరకు ఆయన రిమాండ్కి తరలించారు. మరింత సమయం కోసం ఆయన మళ్లీ పోలీసులు కస్టడీలోకి తీసుకునేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది అనేటువంటి మాట వినిపిస్తోంది. రీసెంట్గా ఉన్నటువంటి ఈ వ్యవహారంలో ఎంతవరకు వెళ్తుందో తెలియక పోలీసులు కూడా ఆసక్తికతని చూస్తున్నారు. పోలీసుల విచారణలో పోసాని కృష్ణమురళి సహకరించలేదనేటువంటి మాట కూడా ఉంది. అయితే పోలీసులే కంగు తినేలాగా, ప్రభుత్వం కంగు తినేలాగా అనేక విషయాలు, ప్రభుత్వానికి సంబంధించిన అనేక విషయాలు బయటపెట్టడానికి పోసాని భార్య సిద్ధమవుతున్నారని, కూటమి ప్రభుత్వం తమ యొక్క తాము ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేటువంటి దమ్ము లేక తన భర్తను అరెస్ట్ చేశారంటూ ఆమె ఒక భారీ ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది.